శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా, అంటే పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగం సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెప్పబడను. నంబర్కై 9989794560 కాంటాక్ట్ అవ్వండి. Hi, welcome to our channel Rabbit Dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. కళావతి ఒక్కసారిగా ఆమె పెదవులు అందుకున్నాడు. ఏం జరిగిందో అర్థం చేసుకునే లోపల అతని పెదాల మధ్య ఆమె పెదవులు ఇరుక్కుపోయాయి. అతని రఫ్ పెదాలు మెత్తని గులాబీ లాంటి వైదేహి పెదాల మీద కదులుతుంటే బిక్కమొహం వేసుకొని కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా చూస్తుంది. వైదేహి టచ్ సెన్స్ చేస్తూ తన బాడీ స్మెల్ అన్నీ రుద్ర వైదేహిని మ్యాగ్నెట్లా అతని వైపు లాగేస్తుంది. ఆమె కళ్ళు పెద్దవి చేసి మరీ చూస్తున్న రుద్ర ఒక్కసారిగా ఆమె నడుము మీద అరచేతిని వేసి గట్టిగా పట్టు పెంచగానే ఆ అంటూ రెండు పెదవులు విడదీయగానే అతని టంగ్ ఆమె లిప్స్ దాటి లోపలికి వెళ్ళగా ఒక్కసారిగా జరక్కిచ్చి కళ్ళు మూసుకుంది. ఏం జరిగిందో అర్థం కావటం లేదు ఆమెకు. అతని పట్టు నుంచి విడిపించుకోవడానికి ట్రై చేస్తుంది. Don't try. ఒక్కసారి నా కళ్ళకి చేతికి ఏదైనా చిక్కుకుంటే అది నా చేతిలో నుంచి బయటికి రావటం ఇంపాసిబుల్ అని మనసులో అనుకుంటూ ఇద్దరు నాలుకలు పెనవేసి స్పీడ్ పెంచాడు. ఒక చెయ్యి ఆమె మెడవంపులో చేతిని పోనిచ్చి బలంగా అతని కేసి అదుముకుంటూ ఊపిరాడక గిలగిలా కొట్టేసుకుంటుంది. మెత్తని పెదాలు అతని పెదవుల కింద నలుగుతుంటే వదలాలని అనిపించటం లేదు. లిప్స్ మార్చి మార్చి కిస్ చేస్తూనే నాలుకను కూడా చేస్తూనే ఉన్నాడు. దాదాపు అరగంటకి చేరింది అతని ముద్దు. అవి మొద్దు బారిపోయాయి. పెదాలు వదిలి వాటిని లైట్గా టచ్ చేస్తూనే ఆమె ముఖంలోకి చూస్తున్నాడు. గట్టిగా కళ్ళు మూసుకొని ఉంది. కానీ కంట్లో నీళ్లు కారిపోతూనే ఉన్నాయి. సన్నగా ఏడుస్తుంది. ఓపెన్ your eyes అని చాలా మెల్లిగా అంటూనే ఆమె కళ్ళపై అతడి పెదాలు గాఢంగా ఆనించి తడి ముద్దు అద్ది ఆమెను అతడి కేసి అదుముకుంటూ గట్టిగా హత్తుకుంటూనే ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు చెవి వెనక ముద్దు పెడుతూ. ఏడుస్తూ మీరు మంచివాళ్ళు కాదు, నేను నా భర్తకు పెట్టాల్సిన ముద్దు మీరు పెట్టేశారు, ఎప్పుడు నాకు పిల్లలు పుట్టేస్తారు అని ఎక్కిళ్ళు పెడుతూ ఏడుస్తున్న వైదేహిని వాట్ అంటూ ఆమె నుంచి దూరం జరిగి ఆమె వైపు చూశాడు. వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ నాకు పిల్లలు పుట్టేస్తారు ఇప్పుడు అని ఏడుస్తూ మా నాన్నమ్మకి ఏమని చెప్పాలి నేను అని ఏడుస్తుంది వైదేహి. What you mean question mark ఫేస్తో ఆమె వైపు చూస్తున్నాడు. ఏడుస్తూనే అతని నుంచి దూరం జరగడానికి ట్రై చేస్తున్న ఆమె చేతులు పట్టుకుని తిరిగి ఇంకొకసారి గట్టిగా హత్తుకొని తల వెనక్కి వంచి మెడ వంపుల్లో చేరి సన్నగా సక్ చేస్తూ పిల్లలు పుట్టడానికి మరో ప్రాసెస్ ఉంది, అది కూడా చేద్దామా అనగానే భయంతో ఇంకా కొంచెం గట్టిగా ఏడుస్తూ వణికిపోతుంది. నవ్వుతూనే ఇంకొకసారి ఆమె మెడని లీక్ చేస్తూ ఈ యాంగిల్ బాగుంది, నెక్స్ట్ టైం ఇంకొక యాంగిల్ ట్రై చేద్దాం, రెడీ అయిపో అండ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయి, హాఫ్ అన్ అవర్లో కిందకి వస్తా అని ఆమె టేబుల్ పై నుంచి కిందకి దించి మరోసారి గట్టిగా ఆమె పెదవుల్ని లీక్ చేసి అక్కడి నుంచి వేగంగా తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. వైదేహి ఏడుస్తూనే ఉంది. ఇప్పుడు తన నానమ్మకి ఏమని చెప్పగలదు తను? ఇంకొక 10 నిమిషాలు అలాగే ఏడుస్తూ కళ్ళు తుడుచుకొని అక్కడి నుంచి కిందకి వచ్చేసరికి లివింగ్ రూమ్లో కూర్చొని ఉంది పెద్ద సింహం. అతన్ని చూసి ఆమె అడుగులు ఆగిపోతే ఆమె పట్టీల సౌండ్కి తలెత్తి చూసి ప్రతాప్ గుడ్ మార్నింగ్ బేబీ అన్నాడు. తల నిలువుగా ఊపి తన అత్త కోసం అటు ఇటు తొంగి చూసింది. ఆమె చూపుల్ని గమనిస్తూ ఆమె అవతారాన్ని కనులు ముడిచాడు. అక్కడి నుంచి అడుగులు అడుగు వేసుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోయి వెంటనే నోటిలో వాటర్ పోసుకొని వాష్ చేసుకుంటూ ఏడుస్తూ మళ్ళీ మళ్ళీ వాష్ చేసి మూతిని ఎర్రగా మార్చింది. అక్కడున్న మిర్రర్లోని ఓని పక్కకు జరిపి తన పొట్ట వైపు చూస్తూ ఏడుస్తుంది. నడుం పక్కగా అతని చేతి వేలు గుర్తులు అలాగే నిలిచిపోయి ఉన్నాయి. అక్కడ కూడా వాటర్ పోసి తుడిచేసింది. ఇప్పుడు నాకు పిల్లలు పుట్టేస్తారు, నానమ్మ ఏం చెప్పాలి ఏడుస్తూ కూర్చున్నా అప్పుడే వైదేహి అని బయట నుంచి అత్త పిలవగానే వెంటనే మొహం కడుక్కొని బయటకు వెళ్ళింది వైదేహి. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఆ రూమ్ వైపే చూస్తున్నాడు రుద్ర. ప్రతాప్ గారికి వడ్డిస్తూ రారా బ్రేక్ఫాస్ట్ చేస్తూ అని పిలిచింది. నేను తర్వాత తింటాను అత్త అని తల వంచుకొని చేతులు నలుపుతూ చెబుతుంది. వాళ్ళిద్దరిని చూసి కొంచెం భయపడుతుందని అర్థం చేసుకున్న వసుంధర సరేలే అంటుండగా ఈవినింగ్ ఫామ్ హౌస్లో పార్టీ ఉందిరా, నువ్వు బేబీ రెడీగా ఉండండి, కొంచెం సేపట్లో మీ అవుట్ఫిట్స్ కూడా వచ్చేస్తాయి అన్నారు ప్రతాప్ గారు. పార్టీ దేనికి అనగానే బెంగళూరుకు వెళ్ళిన మిషన్ కంప్లీట్ అయింది బేబీ, క్లోజ్ వన్స్కి చిన్న పార్టీ అండ్ ప్రైవేట్ పార్టీ అన్నారు ప్రతాప్ గారు తన బ్రేక్ఫాస్ట్ ముగించి ఆమె చీర కొంగుకి చేయి తుడుస్తూ. రుద్ర మట్టుకు సూటిగా ఆమె వైపే ఒకసారి చూసి తన ఫోన్ చూసుకుంటున్నాడు తిరిగి. అతను అక్కడ ఎందుకు వెయిట్ చేస్తున్నాడో అర్థం కాలేదు వైదేహికి. రే బంగారం, బావకి బ్రేక్ఫాస్ట్ పెట్టరా, మీ మావయ్యకి రెడీ అవ్వటానికి హెల్ప్ చేయాలి అంటూ ప్రతాప్తో లోపలికి వెళ్ళింది వసుంధర. ఇంకేముంది, కాళ్ళల్లో వణుకు మొదలైంది.
అక్కడి నుంచి రూమ్ డోర్ గట్టిగా లాక్ చేసుకొని లోపలే ఉండిపోయింది వైదేహి. టేబుల్ పైనున్న మొబైల్ అందుకొని నానమ్మ ఎప్పుడు వస్తావు అని ఏడుస్తుంది మొబైల్ వైపు చూస్తూ. ఆమె పారిపోవటం, అతని ఫేస్లో ఈవిల్ స్మైల్ రావటం ఒకేసారి జరిగిపోయాయి. నేరుగా వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. డిజిటల్ లాక్తో డిజిటల్ ఉన్న అన్ని రూమ్స్కి ఉన్నాయి. రూమ్ డోర్ ఓపెన్ అయ్యేసరికి బెడ్ మీద ఉన్న వైదేహి షాక్ అయింది. లేచి అలాగే నిల్చొని తల కిందకు వంచుకొని వెక్కిళ్ళు పెడుతూ ఆమె ముందర టూ పాకెట్స్లో చేతులు పెట్టుకుని బేబీ ఎప్పుడు వస్తుంది అన్నాడు. ఇంకా కొంచెం ఏడుపు వచ్చింది. లోకం తెలియకుండా పెరిగింది వైదేహి. కేవలం తన నానమ్మ తన ప్రపంచం. కనీసం టీవీ కూడా చూడనిచ్చేది కాదు తన అత్త. చాలా అమాయకంగా పెరిగింది కూడా. నన్ను మా నానమ్మ దగ్గర పంపించేయండి అని వెక్కిళ్ళు పెడుతూ చెప్తుండటంతో ఆమె దగ్గరగా వెళ్ళి నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కొని గడ్డం కింద వేలు పెట్టి పైకి లేపుతూ కిస్ చేస్తే బేబీ పుడుతుందని ఎవరు చెప్పారు? వెక్కుతూనే సినిమాలో చూశాను అంది. మళ్ళొకసారి కిస్ చేసి చూడు, నా వర్క్స్ అన్నీ చూడాలి. మళ్ళీ మళ్ళీ నేను చెప్పను. టైం టు టైం నా వర్క్స్ అన్నీ నువ్వే చేయాలి. 5 మినిట్స్లో నువ్వు బయటికి రాలేదంటే నెక్స్ట్ మనిద్దరం నా బెడ్రూమ్లో ఉంటాం అని అక్కడి నుంచి వెళ్ళిపోయి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు రుద్ర. అతను పెట్టిన భయానికి ఫాస్ట్గా అతని దగ్గరికి వెళ్ళిపోయింది. 2 ఎగ్స్ శాండ్విచ్ అతని ప్లేట్లో పెట్టి ఆరెంజ్ జ్యూస్ గ్లాస్లో పోసి పెట్టి పక్కన నిలబడింది. అతను తినడం కంప్లీట్ అవ్వగానే ఆమె దగ్గరికి లాగి అతని కాళ్ళతో లాక్ చేస్తూ పైట కొంగుని పక్కకు జరిపి ముద్దు పెట్టి నా బేబీ జాగ్రత్త అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అసలు ఏం జరిగిందో కూడా అర్థం కావటం లేదు వైదేహికి. ఎందుకు అతను అలా బిహేవ్ చేస్తున్నాడో అర్థం కావటం లేదు. కొంచెంసేపటికి ప్రతాప్ గారు కూడా ఆఫీస్కి వెళ్ళిపోవటంతో వసుంధర ఈవినింగ్ పార్టీ గురించి ఆమెకు ఏదేదో చెప్తుంది. వాళ్ళ కోసం డిజైనర్ శారీ, వైదేహి కోసం బ్లాక్ అనార్కలి అవుట్ఫిట్ తీసుకొని వచ్చారు. అవి చూసి చాలా బాగా నచ్చాయి వసుంధరకి. వైదేహికి చూపించిన ఆమె అవి వేసుకోవటం అలవాటు లేకపోవటంతో సైలెంట్గానే ఉండిపోయింది. అన్నట్టుగానే ఈవినింగ్ చక్కగా లైట్ మేకప్తో వైదేహిని రెడీ చేసింది. చూడటానికి రెండు కళ్ళు సరిపోవటం లేదు వసుంధరకి. రుద్ర, ప్రతాప్ గారు వాళ్ళ కార్లు ఇంటి ముందుకు రాగానే మామయ్య వాళ్ళు వచ్చేసినట్టున్నారు అంటూ ప్రతాప్కి ఎదురు వెళ్ళింది వసుంధర. ఆమె చుట్టూ చేయి వేసి రెడీయా బేబీ అనగానే రెడీ ప్రతాప్ అంది వసుంధర నవ్వుతూ. గార్జియస్ బేబీ చీక్ మీద కిస్ చేశాడు. చిరుకోపంగా చూసింది వసుంధర. జస్ట్ 5 మినిట్స్ స్టార్ట్ అవుదాం వసుంధర అని తీసుకొని లోపలికి వెళ్ళాడు. లోపలికి ఎంటర్ అయిన రుద్ర అక్కడ వైదేహిని కూడా పట్టించుకోకుండా ఫాస్ట్గా పైకి వెళ్ళిపోయి 10 మినిట్స్లో రెడీ అయ్యి కిందకి వచ్చేశాడు.
స్టార్ట్ అవుదామా రుద్ర అనగానే, డాడ్ నువ్వు మామ్ తీసుకువెళ్ళు అంటూ అక్కడ నిల్చొని ఉన్న వైదేహి చేయి పట్టుకొని తీసుకొని వెళ్ళి తన తార్లో ఎక్కించగానే బెదిరిపోయింది దాన్ని చూసి. వెళ్తున్న వాళ్ళని చూసి మురిసిపోయింది వసుంధర. రుద్రకే నువ్వు చెప్పు వైదేహి నా ఇంటి కోడలు కావాలని, నీ మాట వింటాడు అంది. లైట్గా స్మైల్ చేసి ఆమెను తీసుకొని స్టార్ట్ అయ్యాడు ప్రతాప్ గారు కూడా. సిటీ మొత్తం ఒకటే న్యూస్ హోటల్లో హత్య గురించి. అంత దారుణంగా ఒక సైకో మటుకే చంపగలడు. నీ బ్యాక్గ్రౌండ్ హిస్టరీ కూడా తెలుసుకున్నారు పోలీసులు. అతను ఒక రౌడీ. వాళ్ళ మధ్యలో డీలింగ్లో ఏమైనా గొడవలు జరిగాయేమో, అందుకే తన దగ్గర పనిచేసే వ్యక్తిని దారుణంగా చంపేశాడు అతని బాస్ అని హెడ్లైన్స్ వేస్తున్నారు. ఆల్ న్యూస్ చూస్తున్న కానిస్టేబుల్ కూడా లోపల ఉన్న వాడి వైపు చూసి, ఒక మనిషిని అలా ఎలా దారుణంగా చంపగలరా, అసలు కడుపులో పేగులు కూడా బయటకు తీశావు నువ్వు అని. లోపలికి వెళ్ళి ఇష్టం వచ్చినట్లు కొట్టి పడేశారు బాస్ గాడిని. వాడు కనీసం నోరు తెరిచి మాట్లాడలేకపోతున్నాడు. వీడిని 2 రోజుల్లో కోర్టుకి సబ్మిట్ చేయాలి. అన్ని సాక్ష్యాలు వీడికి ఎదురుగా కనిపిస్తున్నా వీడు ఒప్పుకోవడానికి రెడీగా లేడు. వీడిని కత్తికో కండగా నరికి ముక్కలు ముక్కలుగా చేయాలని కానిస్టేబుల్ మాట్లాడుకుంటున్నారు. అవన్నీ వింటూ కూడా ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాడు బాస్. ఏ వైపు నుంచి చావు వస్తుందోనని భయంతో బతుకుతున్నాడు. ఎందుకు తల్లి నీకు అంత వేదన అని మౌనంగా శివాలయం ముందర నిల్చొని రోదిస్తున్న ఆ ముందరికెళ్ళి అడిగారు పూజారి గారు. ఆయన వైపు చూస్తూ, ఇంకా ఏం మిగిలింది నాకు? నా ఆవేదన మీకు తెలియంది కాదు అంది ఏడుస్తూ. నీ కష్టకాలం ముగిసిపోయింది. ఆ ముక్కంటి లెక్క ఎప్పుడు తప్పదు. నువ్వు ఊహించిన దానికంటే నువ్వు నమ్మిన జీవితాన్ని ఆయన నీకోసం మలిచి ఉంచాడు అనగానే కోపంగా, నాకింకా జీవితం ఉందా గురూజీ? నా జీవితం అర్ధాంతరంగా ముగియడానికి కారణం ఆయన కాదా అంది ఆవేదనతో. ఆ అర్ధనారీశ్వరుడు అతనిలోకి ఆహ్వానిస్తుంటే ఎలా వద్దంటావు అమ్మా నువ్వు? శివ ఆజ్ఞలేంది చీమైనా కుట్టదు అమ్మా. ఓం నమః శివాయ. ఆయన అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయాడు. ఆశలని చంపేశావు, జీవితాన్ని లాగేసుకున్నావు. ఎక్కడ ఉన్నావు నువ్వు? ఈరోజు నన్ను నీలో ఐక్యం చేసుకోవాలని అనుకుంటున్నావా? అసలు నా కోరికలు నెరవేరంది నేను ఇక్కడి నుంచి కదిలేదే లేదు అని భీష్మించుకొని కూర్చుంది ఆమె. కొంచెం సేపటికి ఆమె మనసు ఎందుకో సంతోషంగా అనిపించి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తార్లో కూర్చున్న వైదేహి భయపడుతూ ఉంది. ఒక్కసారి అనుభవం అయింది కదా ఆమెకు దానితో, అందులో అతనితో వెళ్ళడం. రుద్ర కూడా బ్లాక్ అవుట్ఫిట్లో హాట్గా కనిపిస్తున్నాడు. పైన 2 బటన్స్ ఓపెన్ ఉండటం వల్ల అతని చెస్ట్ షో అవుతుంది. మెస్సీ హెయిర్తో పిచ్చెక్కించే అంత హాట్గా ఉన్నాడు. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.